ఈ మూమెంట్ని మీతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని అయితే మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మాకు ట్విన్స్ పుట్టారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కటి మీతోటే షేర్ చేసుకుంటాం కాబట్టి ఈ హ్యాపీనెస్ మూమెంట్ని మీతోటే నేను రివీల్ చేస్తున్నా. ఒక్కరు కాదు, ఇద్దరు ఇద్దరు పిల్లలు పుట్టారు.
ఇని ఇని నిద్రపోతున్నారు మళ్ళా.
చాలా చురుకుంటారు అనమాట. ఏమన్నా అంటే కో మనం కోపడ్డట్టు అంటూ ఇట్లా పెట్టేస్తున్నారు, మనం నవ్వుతా మాట్లాడుతుంటే నవ్వుతున్నారు. అంటే వాళ్ళకి ఇప్పుడే డైపర్ చేంజ్ చేసిన నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఎందుకంటే కొందరు డైపర్లు చేంజ్ చేస్తుంటే అట్లా ఇట్లా కొంచెం విసుకుంటారు. నేనైతే చాలా ఇంట్రెస్టింగ్గా డైపర్లు చేంజ్ చేయడం కానివ్వండి, వాళ్ళకి డ్రెస్సింగ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు కూడా మనం ఎన్ని రోజులైనా కూడా హాస్పిటల్లోనే ఉన్నాం. కాకపోతే మాకు ఒక ఎగ్జైటింగ్ అనే విషయం చాలా రోజుల నుంచి మనసులో దాగింది కాబట్టి అది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాం. అది ఏంటంటే చాలామంది కూడా అడుగుతున్నారు, మరి లతమ్మకి డెలివరీ అయిందని అంటున్నారు. కరెక్టే, మీరు అన్నీ చెప్తున్నారు, కృష్ణయ్య అంటున్నారు, గోపికమ్మ అంటున్నారు, కానీ మాకు అసలు విషయం మాకు అసలు విషయం రివీల్ చేయట్లేదు. పాపనా బాబా పాపనా బాబా అంటున్నారు.
మా కిట్టిగానికి ట్విన్స్ పుట్టినారు.
అదనమాట, ట్విన్స్ పుట్టినారనమాట. మాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇది చాలా రోజుల నుంచి కూడా ఫస్ట్ నుంచి కూడా షేర్ చేసుకోవాలని ఉంది, కానీ కాకపోతే ఏమన్నారంటే ఇప్పుడే చెప్పకూడదు, చెప్పకూడదు అన్నారు, చూపించకూడదు కొంచెం.
వద్దు చెప్పకూడదు అని చెప్పినారు కాబట్టి ఎవరికి చెప్పలేదు. ఇప్పుడైతే మా కిట్టిగాడికి ట్విన్స్ పుట్టినారు.
మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ సెలబ్రేషన్ని ఎట్లా సెలబ్రేట్ చేసుకోవాలంటే ముందైతే ఇంటికి పోవాలి మనము. హాస్పిటల్లో ఉన్నా కూడా మాకు అంతా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెము మన ఇల్లు ఉంటే వేరుంటుంది, హాస్పిటల్లో ఉంటే వేరుంటుంది. కాకపోతే మా ఏమంటారంటే మా సంతోషాన్ని అంతా క్యారీ చేసుకోవడానికి అయితే ప్రతి ఒక్కటి అయితే వీడియో చేసి పెడుతున్నాం. లతమ్మకైతే అస్సలు రెస్ట్ లేదనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ నిద్ర లేకుండా ఎనీ టైం ఏడవడము, పాలు ఇయ్యడము, వాళ్ళకు డైపర్లు చేంజ్ చేయడము, వాళ్ళకు డ్రెస్సులు చేంజ్ చేయడము, అది మామూలుగా లేదనమాట. మా హ్యాపీనెస్కి మాటలు లేవు, అంతకు మించి ఉన్నాయన్నమాట. ఇది చాలా రోజుల నుంచి మీతోటి ఇది షేర్ చేసుకోవాలి షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. చిన్నతో కూడా చెప్తున్నా కానీ ఇట్లాంటివి షేర్ చేసుకోవద్దు అబ్బే, నార్మల్గా ప్రెగ్నెంట్ అని చెప్పినారు అంతా ఓకే, కానీ ఆ ట్విన్స్ అని మాత్రం రివీల్ చేయొద్దు, పిల్లలను చూపించే రివీల్ చేయాలని చెప్పినారు. కాబట్టి ఇన్ని ఇన్ని రోజుల నుంచి అయితే మా సంతోషాన్ని అంతా కంట్రోల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి నా నాలుక మీదనే ఉంటుంది, మీకు ఎప్పుడెప్పుడు చెప్దాం ఎప్పుడెప్పుడు చెప్దాం అని ఉంటుంది అనమాట.
మా కిట్టిగాడి కింద నిలబడడం లేదు,
అది మళ్ళీ ఎవరికంటే ఎవరికి కూడా తెలియదు అనమాట. నాకు చిన్నన్నకు లతమ్మకు మాత్రమే తెలుసు, హాస్పిటల్లో చెక్ చేసిన డాక్టర్ అమ్మకు మాత్రమే తెలుసు, అంతే కదా.
అంతే, మేము ఎవరికి చెప్పుకోలేదు.
అదనమాట, ఎవరికి చెప్పలేదు. శ్రీమంతంలో కూడా చాలామంది అడిగినారనమాట, ఫిఫ్త్ మంత్స్కి ఏంటి మీరు నెలలు మర్చిపోయి ఉంటారు, ఒకవేళ ఎయిత్ మంత్ అయింటుంది, నైన్త్ మంత్ అయింటుంది అని అన్నారు.
మీరు నెలలు మర్చిపోయి ఉంటారు అన్నారు. తొమ్మిదో నెల అనుకుంటున్నారు అంటే
మాకు మాత్రం విషయం తెలుసు కాబట్టి మేమైతే సైలెంట్గానే ఉన్నాము. ఇది మాత్రం చాలా సీక్రెట్గా చాలా రోజుల నుంచి అయితే మేము క్యారీ చేస్తున్నాం. మేము ఎన్ని రోజుల నుంచి రివీల్ చేయకపోవడానికి అయితే కారణం అదే అనమాట. ఎందుకంటే పిల్లలు ఐసీయూలో ఉన్నారు ఒకటి, లతమ్మ వేరే హాస్పిటల్లో ఉంది, మీరు అన్నీ చూసినారు, ప్రతి ఒక్క వీడియో కూడా చూసినారు. లతమ్మ వేరే హాస్పిటల్ ఉంది, లైఫ్ హాస్పిటల్లో ఉంది. ఆ పిల్లలేమో ఇక్కడ శ్రీయాన్ హాస్పిటల్లో చిన్నన్న ఉన్నాడు. చూడండి చిన్నన్న ఎట్లా అయిపోయినాడు, దిగాలుగా అయిపోయినాడు కదా. ఎందుకంటే పిల్లలను విడిచిపెట్టి ఒక్క నిమిషం కూడా ఉండకుండా పిల్లల హాస్పిటల్లోనే ఉన్నాడు అనమాట. నేను లతమ్మ దగ్గరికి చిన్నన్న దగ్గరికి తిరగడము, ఫుడ్డు, మెడిసిన్ అన్నీ తెచ్చిస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే రెండు సైడ్లో చూసుకోవాలని. కాకపోతే పని ఏమో చాలా ఉంది. అంటే ఇది కూడా ఒక హ్యా హ్యాపీనెస్ పని.
హ్యాపీ, ఎంత పనినా కానీ మా ఇంట్లోకి ఇద్దరు వచ్చినారు,
ఇద్దరు వచ్చినారనమాట. మాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకొకటి కూడా చెప్తున్నా, చాలామంది కూడా ఫస్ట్ నుంచి కూడా అన్నారు మీకు గోపికమ్మ పుడుతుంది, మీకు కృష్ణయ్య పుడతాడు అన్నాడు.
కృష్ణయ్య పుడతారు.
నేను ఫస్ట్ నుంచి కూడా మాకు గోపికమ్మ అయినా ఒకటే, కృష్ణయ్య అయినా ఒకటే, గోపికమ్మ అయినా ఒకటే, కృష్ణయ్య అయినా ఒకటే. ఫస్ట్ నుంచి కూడా నేను ఇదే అంటున్నా, మీకే చెప్తున్నా నేను. ఎందుకంటే మీ ఆశీస్సుల వల్లనే పిల్లలు ఇంకా ఏదో అల్లరి చేస్తున్నారన్నమాట. వాళ్ళకి ఇప్పుడే డైపర్ చేంజ్ చేసిన నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఎందుకంటే కొందరు డైపర్లు చేంజ్ చేస్తుంటే అట్లా ఇట్లా కొంచెం విసుకుంటారు. నేనైతే చాలా ఇంట్రెస్టింగ్గా డైపర్లు చేంజ్ చేయడం కానివ్వండి, వాళ్ళకి డ్రెస్సింగ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా. కాకపోతే నిద్ర మాత్రం చాలా తక్కువ అంటే చాలా తక్కువ ఉంది. ఎందుకంటే పిల్లలకు మొత్తం కేరింగ్ అంతా చూసుకోవాలంటే రెండు మూడు గంటల నిద్ర, కళ్ళల్లో రాళ్ళేసి ఒత్తినట్టుగా ఉందన్నమాట.
రోజుకు రెండు మూడు గంటలే నిద్ర ఉండేది.
ఒక్క నిమిషం రెస్ట్ ఇస్తే కూడా అట్లా నిద్ర వచ్చేస్తుంది. అయినా కూడా ఇది ఒక హ్యాపీనెస్, లైఫ్లో మర్చిపోలేని ఒక స్పెషల్.
హ్యాపీ. మా కిట్టిగాడు తండ్రి అయినాడు.
మాకు ట్విన్స్, మా ఇంట్లోకి ట్విన్స్, మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా ఫ్యామిలీ ఇట్లా పెరిగిపోతుంది. ఇదంతా మీ ఆశీర్వాదం వల్లనే, బ్రహ్మంస్వామి ఆశీర్వాదం వల్లనే ఇదంతా జరిగింది, అంతే కదా.
అంతే.
మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు అన్నారు కృష్ణయ్య గోపికమ్మ, కృష్ణయ్య గోపికమ్మ అన్నారు కాబట్టి ఇప్పుడు మా ఇంట్లో ట్విన్స్ ఉన్నారు.
అది ఎవరో మీరే చెప్పుకోండి,
అమ్మాయి మీరే చెప్పాలి, అంతేనా? చెప్పుకోండి కదా, మీరే చెప్పాలి.
మీరే చెప్పండి, అమ్మాయిలా అబ్బాయిలా ఎవరైనా.
ఎందుకు అబ్బాయిలా మీరే చెప్పాలన్నమాట. ఎవరైనా మీరే చెప్పాలన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కటి మీరే గెస్ చేసినారు కాబట్టి అదనమాట. లతమ్మ మాత్రం ఏం లేదు, పిల్లల్ని చూస్తే అట్లానే ఉందన్నమాట. ఈరోజు కాదు రేపు చూపిస్తాను నేను, ఎందుకంటే కొంచెం ఆగో టక్ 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 అబ్జర్వే అంటే హెల్త్ అయితే చాలా బాగుంది.
ఇంకా అబ్జర్వేషన్లో ఉన్నారు
కాకపోతే కొంచెము కిడ్స్కి కొంచెం అబ్జర్వేషన్ ఉండాలి కాబట్టి అబ్జర్వేషన్లోనే ఉంచినారనమాట. అక్క కూడా చెప్పింది ఇప్పుడే చూపించొద్దురా అన్నది కాబట్టి చూపించట్లేదు. రేపైతే ఖచ్చితంగా చూస్తాను పిల్లల్ని, అంతే కదా సరేనా?
అంతే. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా వాళ్ళు కనిపిస్తారు.
నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా కనిపిస్తారనమాట. మీకు చూపించేటప్పుడు వాళ్ళు తొందర తొందరగా ఎప్పుడెప్పుడు వీడియోలోకి రావాలని వాళ్ళు చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారనమాట.
అమ్మా
పిల్లలు మాత్రం చాలా చురుకు అంటే చురుకున్నారు. ఇక నేను ఎంత వాగుడుకైనా వాళ్ళు కూడా అంతే అనమాట. నాకు తాతల్లాగా తయారైనారు. చూడండి పిల్లలు అంటే కూడా చిన్న అట్లా పరిగెత్తుకుంటూ పోతున్నాడు. మాకు చాలా సంతోషంగా ఉంది. లతమ్మ మాత్రం ఒక్క బెంగ అయితే బెంగ ఉంది లతమ్మకి, ఎందుకంటే
ఓరి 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 తల్లి.
వాళ్ళకు కూడా బెంగ ఉందంట. వాళ్ళ పుట్టింటి నుంచి ఎవరు రాలేదని ఒక బెంగ అయితే చాలా ఉంది. అది పోనీలేండి, ఎందుకంటే మనకు ఏ టైంలో ఏది జరగాలనో దేవుడు అదే చేస్తాడు, అంతే కదా చిన్న?
అంతే.
అదే అనమాట. లైటింగ్ కొద్దిసేపు ఆఫ్ చేయలేదు చిన్న, ఒక వన్ అవర్ సేపు ఆఫ్ చేయాలి, ఎందుకంటే మరీ లైటింగ్ ఎక్కువైతే కూడా ఏమంటారంటే హీట్ అవుతుంది కాబట్టి వన్ అవర్కి ఒకసారి ఆఫ్ ఆన్ చేస్తున్నాం అనమాట.
ఆఫ్ చేసిన. అవును,
కాకపోతే ఎంత తొందర తొందరగా ఇంటికి పోతే అంత బాగుంటుంది కాబట్టి లైటింగ్ అదే లేదు చిన్న గాలి అది ఎంత తొందర తొందర ఇంటికి పోతే మాకు అంత మనశ్శాంతిగా ఉంటుంది కాబట్టి ఇది చాలా సంతోషం అయితే సంతోషం ఉంది, వెలకట్టలేని సంతోషం అయితే ఉంది.
గాలి
కాకపోతే హాస్పిటల్లో ఉండి ఇది ఒక కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఒక హాస్పిటల్
ఇబ్బంది అంటే ఏం రా, ఒక ఫీలింగ్ రా వాళ్ళు వస్తే.
ఒక హాస్పిటల్ నుంచి ఇంకొక హాస్పిటల్కి చేంజ్ అయినాం. ఇన్ని రోజులల్లా చూడ్డానికి పలకరించడానికి ఎవ్వరు మాత్రం రాలేదనమాట. మనకు అన్ని మైండ్లోనే ఉంటే దేవుడు అన్నీ చూస్తూనే ఉంటాడు కాబట్టి మేమైతే లైట్గా తీసుకున్నాం. కాకపోతే ఎమోషనల్ వచ్చిన ప్రతిసారి వీడియో అయితే చేసి పెడుతున్నాం. అది మా
అదే పెద్దోళ్ళు పెద్దోళ్ళు అంటారు చూడు, దిక్కులేని వాళ్ళకు దేవుడే దిక్కు అని.
దేవుడే దిక్కు అన్నట్టుగా మాకు మళ్ళీ ఒకసారి చెప్తారా నేను, దేవుడే దిక్కు అన్నట్టుగా మాకు బాలాజీ గ్యాస్ అంతే కదా,
బాలాజీ గ్యాస్, బాలాజీ గ్యాస్ ఉషా వాళ్ళు, ఉషా మేడం గారు,
ఉషా వాళ్ళు అనడానికి కాదు, ఉషా మేడం వాళ్ళు, ఎందుకంటే నేను మేడం అని పిలుస్తా.
ఉషా మేడం వాళ్ళు
వాళ్ళతో ఇంకొక అక్క కూడా వస్తుంది అనమాట, చిన్న కిడ్ కూడా వచ్చింది. మాకు చాలా సంతోషం. ప్రతిరోజు ఫుడ్ వాళ్ళే తెచ్చిస్తున్నారు. టిఫిన్ ఎయిట్ ఓ క్లాక్కి టిఫిన్ వచ్చేస్తుంది, ట్వెల్వ్ థర్టీకి భోజనం వచ్చేస్తుంది. ఎంత మంచి ఫుడ్ అంటే అది ఒక చెప్పలేను నేను, అంత బాగుంది ఫుడ్ అయితే మాకు చాలా బాగుంది. కృష్ణ మీరు ఏం టెన్షన్ పడొద్దు, ఒకటే చెప్తున్నారు వాళ్ళు. ఆ మేడం మీకు మేము ఇబ్బంది పెడుతున్నామంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మీ ఇంట్లో ఎవరైనా ఉండి ఉంటే, మీరు హాస్పిటల్లో ఉండి ఉంటే వాళ్ళు మీకు వంట చేసుకొని వచ్చేవాళ్ళు కాబట్టి మేము పట్టించుకునే వాళ్ళం కాదు కృష్ణ. ఉన్న ముగ్గురు హాస్పిటల్లోనే ఉన్నారు కాబట్టి మీకు ఫుడ్ పెట్టే వాళ్ళు ఎవరు లేరు, కాకపోతే మేము పంపిస్తున్నాం కృష్ణ, మీరు తప్పుగా అనుకోవద్దు. మీరు ఎంతోమందికి అన్నదానం చేసినారు, మీకు ఫుడ్ పెట్టడం మాకు ఒక హ్యాపీనెస్ ఉంది అని చెప్తున్నారు. నాకు అది చాలా బాగా నచ్చింది, ఎందుకంటే మీకు ఫుడ్ పెడుతుంటే మాకు ఒక హ్యాపీనెస్ ఉందని అన్నారు. మనం కూడా అన్నదానం చేసేటప్పుడు
ఆ ఒక ఏడు మానేసి వింటున్నారు.
అవును చాలా ఇంట్రెస్టింగ్.
ఇంట్రెస్టింగ్ ఏడు మానేసి వింటున్నారు. ఓ దేవుడు, కిట్టిగాడు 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 తయారైనారు వాళ్ళిద్దరు కూడా.
మేము అన్నదానం చేసేటప్పుడు అన్నదానం చేసినంత సంతోషం ఇంకెందులో లేదని చెప్పినాం. ఆ మేడం కూడా అదే చెప్పినారనమాట, మీకు ఫుడ్ పెడుతుంటే మాకు అదొక సంతోషం అన్నారు. చాలా thanks, వాళ్ళకైతే రుణపడి ఉంటాము. మేము వస్తారు అని ఎక్స్పెక్ట్ అయితే చేసినాం. ఎవరు చాలామంది చూడడానికి డెలివరీ
చాలామంది వస్తారు అనుకుని ఎక్స్పెక్ట్ చేసాం, కాకపోతే ఎవరు రాలేదు.
ఎక్స్పెక్ట్ చేసినాం.
దాంతో ఏం మాకు బాధ లేదు.
కాకపోతే బాగా ఎమోషనల్ అయితే ఎమోషన్ అయింది. అసలు వీడియో చూసిన వాళ్ళు పలకరిస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచో చూసిన వాళ్ళు పలకరిస్తున్నారు, వచ్చిపోతున్నారు. కానీ ఇక వద్దులే ఇప్పుడైతే నేను ఆహా ఈ మూమెంట్ అయితే నేను ఈ మూమెంట్ ఈ మూమెంట్ని మీతో హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని అయితే మళ్ళీ ఒకసారి చెప్తున్నా.
వద్దు, ఫీల్ కావకు, ఇప్పుడు ఫీల్ అయ్యే ఏం కాదు, బాధపడే టైం కాదు.
మాకు ట్విన్స్ పుట్టారు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కటి మీతోటే షేర్ చేసుకుంటాం కాబట్టి ఈ హ్యాపీనెస్ మూమెంట్ని మీతోటే నేను రివీల్ చేస్తున్నా. ఒక్కరు కాదు, ఇద్దరు ఇద్దరు పిల్లలు పుట్టారు.
అందరూ ఈయన ఈయన నిద్రపోతున్నారు మళ్ళా.
చాలా చురుకుంటారు అనమాట. ఏమన్నా అంటే కో మనం కోపడ్డట్టు అంటూ ఇట్లా పెట్టేస్తున్నారు, మనం నవ్వుతా మాట్లాడుతుంటే నవ్వుతున్నారు ప్రతి ఒక్కటి. ఎందుకంటే నేను నేను మళ్ళీ చెప్తాను అది, ఎందుకంటే మనం ఎట్లా ట్రైన్ చేస్తే అట్లా అవుతారంట చిన్న కిడ్స్, అట్లా ఉన్నారనమాట. చాలా హ్యాపీగా ఉంది నాకు. కాకపోతే అబ్జర్వేషన్లో ఉన్నారు కాబట్టి నేను రివీల్ చేయట్లేదు, రేపైతే ఖచ్చితంగా రివీల్ చేస్తాను, అంతే ఖచ్చితంగా అదనమాట.
అంతే.
Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము అందరికి వస్తూనే ఉంటాం. బాయ్.
బాయ్.